హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా చెక్కు తీసి తరిగిన కాకరకాయ ముక్కలు అనేది ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. మనకు కొంచెం గోల్డెన్ కలర్లోకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారా, ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. అదే ప్యాన్లో కరివేపాకండి, కొంచెం కరివేపాకు అనేది కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంత తీసుకుంటున్నారో అంత క్వాంటిటీలో మీరు కరివేపాకు అనేది కూడా వేసుకోండి. నేను కేజీ కాకరకాయలకి నేను ఇంత అనేది వేస్తున్నా కరివేపాకు. ఇవి కూడా ఫ్రై అయ్యాయండి. ఇవి కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు అనేది బాగా ఇలా నలపండి. ఇలా నలిపిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా రెండు అనేది బాగా మెత్తగా అనేది కరివేపాకు బాగా మెత్తగా అయిపోవాలండి. చూసారా, ఇలా అయిపోవాలి. చిన్నెల్లిపాయల కారం అండి, చిన్నెల్లిపాయల కారం కూడా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత శనగిత్తనాలు కొంచెం తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పొట్టు తీసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. బాగా మెత్తగా అనేది పట్టొద్దు. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు మిక్సీ పట్టుకోండి. ఇది కూడా అనేది వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కూడా కాకరకాయ కారం అనేది చేశారంటే చాలా బాగుంటుందండి. మనం ఎన్నోసార్లు కాకరకాయలు వేపుకొని చిన్నెల్లిపాయ కారం ఒక్కటే వేసుకొని ఇలా చేసుకున్నాం కదా, ఈ రకంగా కూడా చేసుకోండి. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేయండి. చూసారా, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చేసుకోండి. చాలా బాగుందండి, సరిపోయింది ఉప్పు కారం. చూసారా, ఎంతో రుచికరమైన కాకరకాయ కారం అండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చప్పిడి పప్పు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మీ స్వీట్ కామెంట్ అనేది నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Bye friends.